హాయ్ అండి. నేను ఈరోజు కొన్ని ఫ్యాన్సీ ఐటెమ్ తీసుకుందామని పాలకొల్లు ఆటో స్టాండ్ ఎదురుగుండా ఉన్న ఈ శ్రీనివాస ఫ్యాన్సీకి అయితే వచ్చేసాను. మీరు నాతో పాటు లుక్ వేసేయండి. ఇక్కడైతే స్టిక్కర్ దగ్గర నుంచి కాళ్ళ పారాణి వరకు అన్ని రకాల ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి. బ్యాంగిల్స్ చూసారా? ఫుల్ స్టాక్ ఉందండి. వచ్చేది శ్రావణ మాసం కదా! ఎవరు ఏ కలర్ శారీ తెచ్చుకున్నా సరే ఖచ్చితంగా మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే దొరుకుతాయి. బ్యాంగిల్స్ అనే కాదు, ఇయర్ రింగ్స్, హెయిర్ యాక్సెసరీస్ అన్ని రకాల మ్యాచింగ్స్ పెట్టుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అన్ని మ్యాచింగ్స్ దొరుకుతాయి. అవే కాకుండా ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా ఉందండి. పెళ్లి కూతురికి కావాల్సిన ఫుల్ యాక్సెసరీస్ అయితే ఉంటాయి. నేనైతే నెయిల్ పాలిష్లు, స్టిక్కర్స్ అవి తీసుకుందామని వచ్చాను. పెళ్లి కూతుర్లకు కావాల్సిన ఫుల్ సెట్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో బ్లాక్ బీడ్స్ దగ్గర నుంచి ఇయర్ రింగ్స్, బీడ్స్ జ్యువెలరీ వరకు ఇక్కడ బ్యూటీ ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి.